Hi friends, welcome to Tanneru Raju YouTube channel. నేనైతే డ్యూరోఫ్లెక్స్ మ్యాటరీ అయితే ఒకటి తీసుకున్నాను. ఆఫ్లైన్ మొత్తం చెక్ చేసిన తర్వాత నాకైతే ప్రైస్ ఆన్లైన్లోనే చాలా బెస్ట్ అనిపించింది. నేను ఆఫ్లైన్లో చూశాను, ఎక్కడ చూసినా సరే నాకైతే ఈ సైజ్ వచ్చేసి నాది డెబ్బై ఐదు నలభై ఎనిమిది ఆరు ఇంచులు అనమాట. ఇదైతే హైట్ వచ్చేసి పన్నెండు వేలు చెప్పారు నాకు ఆఫ్లైన్లో ఎక్కడ చూసినా. నాకు ఇక్కడ ఏంటంటే ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలకి అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది అన్బాక్సింగ్ అయితే చాలా జాగ్రత్తగా చేయాలి, ఎందుకంటే ఇది వ్యాక్యూమ్ ప్యాక్ అయితే వస్తుంది అనమాట. మొత్తం ఇది చిన్నగా వస్తుంది, చూసారు కదా, ఎంతో పెద్దది. మనకి ఫస్ట్ అయితే ఇలా ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేసి వాళ్ళు ఒక బ్లేడ్ అయితే ఇస్తారు, దాంతో కట్ చేయాలి, జాగ్రత్తగా కట్ చేయాలి. ఇది పది సంవత్సరాల గ్యారంటీ అయితే ఉంది, కానీ మనంతట మనం ఏమైనా చేసి డ్యామేజ్ చేస్తే మాత్రం రిటర్న్ తీసుకోరు అనమాట. అది గుర్తుపెట్టుకోండి మీరు. ఆ పైన ర్యాప్ అయితే మొత్తం కట్ చేసిన తర్వాత మనకి ఇలా అయితే బయటకు వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది ఇది ఏం లేదు, చాలా సింపుల్గా ఉందన్నమాట, చాలా బాగుంది ఇది. నేనైతే ఫస్ట్ భయపడ్డాను, ఎందుకంటే ఆన్లైన్లో ఎలా ఉంటుందో ఏమో తెలియదు, ఆఫ్లైన్లో తీసుకుంటే అయిపోద్ది అని చెప్పి ట్రై చేశాను. కానీ ప్రైస్ అయితే చాలా డిఫరెన్స్ ఉండటం వల్ల నేనైతే ఆన్లైన్లో ఒకసారి చెక్ చేద్దాం ఏం కాదని చెప్పేసి ధైర్యం చేసి తీసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఎప్పుడైతే మనం ఇది దానికి ఉన్న పేపర్ ఏదైతే ఉందో కవరు దాన్ని కట్ చేస్తామో ఆటోమేటిక్గా అదైతే గాలి తీసుకొని మనకి బెడ్ షేప్లోకి అయితే వచ్చింది అనమాట. ఇది అయితే ఆరించులు బెడ్ షేప్ రావడానికి మనకి ఒక థర్టీ మినిట్స్ అయితే పడుతుంది అనమాట అది. అలాగే ఇది మనకి గట్టిగా అవ్వడానికి ఒక వారం అయితే పట్టిద్దంట, వాళ్ళు కూడా అలాగే ఇచ్చారనమాట. ముప్పై ఎనిమిది నుంచి డెబ్బై రెండు గంటలు అయితే ఇచ్చారనమాట టైము. అంటే మనం యూజ్ చేయొచ్చు, బట్ కాకపోతే ఏంటంటే చాలా మెత్తగా ఉంటుందన్నమాట అది. అది కొంచెం గట్టిగా అవ్వడానికి మాత్రం టైం పడుతుంది అది. ఇప్పుడు మొత్తం ఇలా సింపుల్గా కట్ చేయాలి. కట్ చేసేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం కట్ చేసేటప్పుడు ఎలాంటి డ్యామేజ్ అయినా సరే అదైతే వారంటీ కిందకైతే రాదు అది. ఇది ఒకవేళ మనం రిటర్న్ పెట్టాలంటే మళ్ళీ ఇది ఏమైనా డ్యామేజ్ ఉందా లేదా అని వాళ్ళు వచ్చి మన ఇంటికి చెక్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ప్రోడక్ట్ అయితే ఇస్తారు. మనం వేరేది తీసుకోవడానికి అయితే అవకాశం ఉండదు. పది సంవత్సరాల గ్యారంటీ. దీంట్లో మనకి బెనిఫిట్ ఏంటంటే ప్రతి సంవత్సరానికి టెన్ పర్సెంట్ అయితే తగ్గుతూ ఉంటుందంట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి మీరు. ఒక సంవత్సరం మనం వాడిన తర్వాత, ఇప్పుడు ఇది పదివేలు కదా, ఒక సంవత్సరం వాడిన తర్వాత మనకి ఇది వద్దు మళ్ళీ వేరేది తీసుకుందామా అని అంటే టెన్ పర్సెంట్ మాత్రమే తగ్గిస్తారనమాట. అంటే వెయ్యి రూపాయలు తగ్గిస్తారు, మనకి తొమ్మిది వేలు అయితే ఇస్తారనమాట. అంటే క్యాష్ రూపంలో ఇవ్వరు, మనం మళ్ళీ నెక్స్ట్ ఏదైతే తీసుకుంటామో డ్యూరోఫ్లెక్స్ మ్యాటర్ది దాంట్లో అయితే కట్ చేస్తారనమాట. అట్లా ఎవ్రీ ఇయర్కి ప్రతి సంవత్సరానికి టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అయితే డ్రాప్ అయిపోతూ ఉంటుందంట. అంటే మనం వాడతాం కదా, అందుకని తగ్గిస్తారు. ఫస్ట్ ఇయర్లో మనం దీన్ని రిటర్న్ చేయాలంటే టెన్ పర్సెంట్, సెకండ్ ఇయర్లో రిటర్న్ చేయాలంటే ట్వంటీ పర్సెంట్, థర్డ్ ఇయర్లో రిటర్న్ చేయాలంటే థర్టీ పర్సెంట్, ఇలా తగ్గుతూ వెళ్తూ ఉంటుంది అనమాట. సపోజ్ మనం ఒక నాలుగు సంవత్సరాలు వాడిన తర్వాత మనకి నచ్చకపోతే ఒక ఫార్టీ పర్సెంట్ అయితే డౌన్ చేసుకొని మళ్ళీ మనం వేరే మ్యాటరీ అయితే తీసుకోవచ్చు అనమాట. సపోజ్ టెన్ థౌసండ్ అనుకోండి, మనకి సిక్స్ థౌసండ్ అయితే వాళ్ళు ఇస్తారు, మిగతా డబ్బులు మనం కట్టేసి ఈ మ్యాటరీ వెనక్కి ఇచ్చేసి వేరే కొత్తది అయితే తీసుకోవచ్చు. ఇది ఒకటైతే నాకు బాగా నచ్చింది అనమాట ఇది. కానీ ఆ అవసరం రాదు, ఇది చాలా బాగుంది. అయితే చూస్తున్నారు కదా, చాలా తెల్లగా ఉంది. దీని మీద అయితే మాత్రం కవర్ అయితే కంపల్సరీ వాడాల్సి ఉంటుంది మనకి. వాటర్ ప్రూఫ్ కవర్స్ అయితే దొరుకుతాయి కదా, నేను అది కూడా తెప్పిస్తాను, అది కూడా చూపిస్తాను మీకైతే.
ఇదైతే వచ్చేసి మనకి టూ ఇన్ వన్ బెడ్ అనమాట. ఒక సైడ్ చాలా మెత్తగా ఉంటుందన్నమాట, ఇంకొక సైడ్ తిప్పేస్తే మనకి గట్టిగా ఉంటుంది, హార్డ్గా. అదైతే మనకి కన్వీనియంట్ని బట్టి ఎటు కావాలి అనే దాన్ని బట్టి అయితే వాడుకోవచ్చు. మనకి ఎవరన్నా కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు అనుకున్నప్పుడు మనం తిప్పేసుకోవాలి. ఈ వైట్ది కిందకి వేసుకుంటే అటు సైడ్ అయితే మనకి గట్టిగా ఉంటుంది. అలా కాకుండా యూత్ అలా ఉన్నారు అనుకున్నప్పుడు మనం ఇదైతే యూజ్ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది. టోటల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. మీకు ప్రోడక్ట్ కావాలంటే ఒకసారి బయోలో లింక్ ఉంటుంది, అక్కడి నుంచి అయితే చెక్ చేయండి. చాలా బాగుంది. ఇప్పుడైతే మనకి సేల్లో వస్తుందన్నమాట. ఈ ఎండింగ్ సేల్లో చాలా తక్కువకైతే వస్తుంది.